Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈ వ్లా తమ్నేల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా. ఈ వ్లాగ్లో అయితే నేను మీకు చకోడీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను అనమాట.
గైస్, ఇక్కడ నేను ఈ గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటున్నాను. నాకు కొలత ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ పిండి నేను ఏం పిండి తీసుకుంటున్నానంటే పూరి పిండి తీసుకుంటున్నాను. నార్మల్గా మైదా పిండి తీసుకుంటారనమాట. నేనైతే పూరి పిండి తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మైదా అయితే మరి ఇంకా పిల్లలకి అంత హెల్తీ కాదని చెప్పేసి పూరి పిండి అయితే తీసుకుంటున్నాను బెటర్ ఆప్షన్ కింద. అండ్ ఇక్కడ నేను రెండు ఎన్నిసార్లు పోసినా కానీ నేను టూ కప్సే పోసినా అనమాట. మీకు నేను కొలతలు ఏ విధంగా చెప్తానంటే కరెక్ట్గా చెప్పాలంటే ఏ కప్పుతో అయితే మీరు పిండి తీసుకుంటున్నారో ఆ కప్పుతోనే వాటర్ తీసుకోండి, అదైతే బెస్ట్ అనమాట. నాకు ఇక్కడ ఆల్రెడీ కొలత తెలుసు కాబట్టి ఇట్లా తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పిండి తీసుకున్నారనుకోండి, అదే కప్పు కప్పెడు వాటర్ తీసుకోండి, అట్లయితే మీకు ఈజీ అయిపోతుంది. ఇక్కడ నెయ్యి నేను రెండు రెండు స్పూన్లు అంటే లైక్ టీ స్పూన్లు రెండు రెండు తీసుకున్నాను అనమాట. దాంట్లో నేను జీరా యాడ్ చేసుకున్నాను వాటర్లో. మీరు జీరాతో పాటు ఇది ఉంటుంది కదా, వాము కూడా యాడ్ చేసుకోవాలండి, పిల్లలకి మంచి జీర్ణం అవుతుంది. నాకేమో శ్రేష్ఠ వాము ఫ్లేవర్ అంతా నచ్చట్లేదు ఆమెకి. ఆ వాము, నువ్వులు, జీలకర్ర ఇవి వేసుకోండి. నాకు నువ్వులు వేడని చెప్పేసి నేను యాడ్ చేయలేదు, వేసుకోండి బాగుంటుంది. నెక్స్ట్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. మన పిండికి తగినట్టు పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. పిండి ఎంత తీసుకుంటాం, కేజీ, హాఫ్ కేజీ, పావు కేజీయా, దాన్ని బట్టి పసుపు యాడ్ చేసుకోండి. కలర్ కోసము ఫుడ్ కలర్ అయితే వాడొద్దు, న్యాచురల్ కలర్ కోసం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే ఇలా మరిగించాలన్నమాట. మంచిగా మరగాలి వాటర్, వేడి వేడి వాటర్లోనే. యాక్చువల్లీ నేను ఇక్కడ నాకు చిన్న నాకు అలవాటు వెళ్ళింది, నాకు చిన్న గిన్నె ఉంది కాబట్టి నేను ఇట్లా వాటర్ ఇట్లా పిండి కలుపుకున్నా పర్వాలేదు. అంటే వాటర్ పిండిలో పోసేసి కలుపుకున్నా పర్వాలేదు, లేకపోతే పిండిని వాటర్ పెద్ద గిన్నె పెట్టుకొని పిండిలో వాటర్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసి అందులో కలుపుకున్నా పర్వాలేదు అనమాట. ఇక్కడ నేను చేతితో కలపడం కలిపితే కాలిందని చెప్పేసి కొంచెం అది దగ్గర కొనే వరకు కవర్తో కలుపుకున్నాను. మీకు ఒకవేళ చేయి కాలదు, మేము మాకు అలవాటే అనుకుంటే మాత్రం ఇట్లా చేత్తోనే కలుపుకోండి. నాకు కూడా అలవాటే, కానీ కాకపోతే చాలా హీట్ వేడి ఎక్కువ ఉందన్నమాట. అందుకోసమని కొంచెం దగ్గర కొత్తుకునేంతవరకు కవర్ అయితే ఉత్తినా అనమాట. కాలుతుందని చూపిస్తున్నాను వీడియోలో. మనం ఇక్కడ పిండిని వేడి వేడిది కలుపు ముద్ద చేసుకోవాలన్నమాట. అట్లాంటప్పుడు మనకు రింగులు సారీ మేము రింగులు అంటామన్నమాట మా సైడు. అది చెకోడీలు బాగా టేస్ట్ వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టుగా పిండిని మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా రింగులు టేస్ట్ అయితే వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి. నెక్స్ట్ ఇవి దీన్ని కలుపుకొని పక్కన పెట్టింది. పైన ఆయిల్ అంతా ఏం రాయలేదు, ఊరికనే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని మురుకుల గొట్టం ఉంటుంది కదా అండి, మురుకులు మౌడులు చెక్క మేము అవన్నీ చేసుకుని మేమైతే మురుకులు, మౌడులు, కారపూస అంటాం. ఇంకా మీరు ఏదంటే అది మీ ఇష్టము. మురుకుల గొట్టం అయితే అంటున్న ఎక్కువ అట్లనే వాడతారు కాబట్టి మురుకుల గొట్టంలో మనకి స్టారు, చిన్న పూస వచ్చేది ఇట్లా అన్నీ ఉంటాయి కదా. అంత కాకుండా మూడు హోల్స్ ఉండే కారపూస మూడు హోల్స్ ఉండేది ఉంటుంది కదా, అది తీసుకున్నాను. తీసుకొని నేను చూపించిన విధంగా చేసేయండి. ఇక్కడ పిండి చూపిస్తున్నాను కదా ఎట్లుందో మీకు అది అర్థమవుతూ ఉంటుంది. దాన్ని ఒత్తుతుంటే అట్లా వస్తుందన్నమాట. అంత మంచిగా పఫీ పఫీగా అట్లా ఉండాలన్నమాట పిండి అయితే. దాన్ని ఇప్పుడు నేను రెండు రెండు సార్లు, రెండు లేదా మూడు సార్లు తీసుకుని, నేనైతే పావు కేజీ పిండి కంటే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. అంటే రెండు గిన్నెలు తీసుకున్నాను ఆ బౌల్తోని. మీకు చూపించాను కదా, ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కొట్టుకోవాలి, మనకు మంచిగా రావాలన్నమాట. యాక్చువల్లీ వరిపిండి అయితే కొంచెం మిచ్చకపోయినట్టు వస్తుంది, కొందరు వరిపిండితో కూడా చేసుకుంటారు. కానీ యాక్చువల్లీ మనకు మంచి టేస్ట్ రావాలంటే మాత్రం అంటే మనకి షాప్లలో దొరుకుతుంది కదా మురు చకోడీలు, ఆ టేస్టే రావాలంటే మాత్రం వీటిని మైదా లేదా ఈ పూరి పిండి, మైదా ప్లేస్ యాక్చువల్లీ మైదాతో చేస్తారనమాట. నేను మైదాని స్కిప్ చేసి అంత హెల్తీ కాదని చెప్పేసి మనం హోమ్ మేడ్ చేసుకుంటున్నప్పుడు హెల్తీగా చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ పూరి పిండిని అయితే యాడ్ చేసిన గైస్. టేస్ట్ మాత్రం ఎంత సూపర్ వచ్చిందో. ఇంకా మేము యాక్చువల్గా చెప్పాలంటే వన్ వీక్ వరకే అని నేను ప్రిపేర్ చేసిన వాటిని టూ డేస్లో ఫినిష్ చేసినాం అనమాట. ఈ విధంగా నేను ఇక్కడ ఒకటి ప్లాస్టిక్ చార్ట్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే వీటిని మనము పొడవుగా ఒత్తుకొని పెట్టుకోవాల్సి వస్తు ఉంటుంది కదా, ఇంకా అని చెప్పేసి అందులో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పొడవుగా ఒత్తుకోవాలన్నమాట. త్రీ లైన్స్ వచ్చినాయి తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ చకోడీల గొట్టం ఉంటే చకోడీల గొట్టంతోనే ఒత్తుకోండి. ఈ విధంగా పొడవుగా ఒత్తుకొని తర్వాత అన్నింటిని మనము చకోడీలాగా మలుచుకోవాలన్నమాట. ఇదైతే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తా చూడండి. వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను అనమాట, మీకు తొందరగా ఎక్కువ టైం వేస్ట్ కాకుండా. ఈ విధంగా అన్ని పొడవుగా ఒత్తేసుకోవాలన్నమాట. ఇవేం అతుక్కోవు, అతుక్కుంటాయని కంగారు పడకండి. ఆయిల్ అట్లా ఏం రాయాల్సిన అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా మనము ఒక్కొక్క గొట్టం ఒక్కొక్కసారి ఒత్తి పెట్టేసుకొని వెంట వెంటనే మనము రింగుల కింద, మేము రింగులు అంటాం, నాకు అదే అలవాటు అయిపోయింది అనమాట. చెకోడీలు అట్లా చేసుకోవచ్చు అనమాట. చూపిస్తున్నాను కదా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఈ విధంగా అన్నీ చేసేసుకున్నాను అనమాట. నాకు చాలా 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 బాగా నచ్చినాయి అనమాట. బయట షాప్లో వాటికంటే టేస్ట్ చాలా బాగా వచ్చింది. మనం కరెక్ట్ ప్రాసెస్లో చేసుకోవాలి కానీ ఎక్కడ మిస్ అవ్వకుండా టేస్ట్ సూపర్ వస్తుందన్నమాట. శ్రేష్ఠకి, మా ఆయనకి, నాకైతే చాలా నచ్చినాయి అనమాట. చూపిస్తాను కదా మీరు, ఈ విధంగా అన్నీ ఒత్తేసుకోవాలి. ఇంట్లో వెరైటీ వెరైటీ ఐటమ్స్ చేస్తే పెద్దవాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. రింగుల గొట్టంతోనే, సారీ మురుకుల గొట్టంతోనే చూపిస్తున్నాను కదా రింగులు. నేను ఇంకా స్పీడ్ స్పీడ్గా తొందర తొందరగా చేసేసుకున్నాను. మీకు ఇంకా పర్ఫెక్ట్ షేప్ రావాలనుకుంటే నీట్గా చేసేసుకోండి. నేనైతే మొత్తం రింగులు అయితే ప్రిపేర్ చేసుకున్నాను, అది చెకోడీలు ప్రిపేర్ చేసుకున్నాను.
వీటిని యాక్చువల్గా దీన్ని మెయిన్ వచ్చింది ఎక్కడ అంటే ఇదంతా ప్రాసెస్ ఈజీ, కాకపోతే ఇది కొంచెం గోలడం లేటుగా గోలుతాయి అనమాట. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ గోలుతాయి. కలర్ చేంజ్ కాకుండా చూసుకొని ఫస్ట్ ఆయిల్ ఫుల్ హీట్ అయిన తర్వాతనే వేయండి. ఇక్కడ ఆయిల్ హీట్ కాకుండా ఇది వేస్తే ఇదైతే పైకి తేలదనమాట. ఫుల్ మంచిగా మనం ఇప్పుడు పూరి వేయగానే పైకి పొంగేలాగా ఎట్లా హీట్ చేస్తామో ఆ విధంగానే హీట్ చేయాలి. హీట్ చేసి తర్వాత మంట కొంచెం తగ్గించి, అదే పొయ్యి అయితే తగ్గించి తర్వాత వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడికించాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలన్నమాట, డీప్ ఫ్రై చేయాలి. అప్పుడు మంచి టేస్ట్ వస్తాయి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని ఒకటి వేడి ఒక చెకోడీ అయితే వేసి చూసాను అనమాట. మంచిగా హీట్ ఎక్కింది. హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల మంచిగా ఉడకదని అనమాట. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది ఒక్క వాయి మంచిగా గోలడానికి. ఈ విధంగా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే అవి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా మెత్తగానే ఉంటాయి, కానీ బయటికి తీసి కొద్దిసేపు అయిన తర్వాత గట్టిగా అయిపోతాయి అనమాట. అట్లా కూడా చూసుకోండి, మెత్తగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఎక్కువ టైం అందులో ఉంచకండి. అది మనకు గోలిస్తూ ఉంటే వంట చేసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా. ఇక్కడ చూసినారా ఎంత బాగా వచ్చినాయో. ఇంకా నాకు అసలు నోరు ఆగలేదు, వెంటనే దేవుడికి పెట్టేసి తినేసిన అనమాట. అంటే టేస్ట్ ఎట్లా వస్తుందా అని ఎగ్జైట్మెంట్ ఉండే నాకు, మా ఆయనకి శ్రేష్టకి తినిపించాలని ఇట్లా వెరైటీ ఫుడ్స్ ఇష్టం అనమాట. నాకు ఇంట్లో చేసి పెట్టాలని చెప్పేసి. అవునండి, మీరు కూడా ఆ ఇంట్రెస్ట్ పెంచుకోండి. ఇంట్లో హోమ్ ఫుడ్ చేసుకొని మనము ఎంజాయ్ చేస్తూ బయట దొరికేవన్నీ ఇంట్లోనే చేసుకొని తింటే హ్యాపీనెస్సే వేరే ఉంటుంది. డెఫినెట్గా మ్యాక్సిమం బయటవన్నీ ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడు ఆ ఫీల్ అసలు గ్రేట్ ఉంటుంది అనమాట. ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఇట్లా ముద్ద ముద్దగా వేసేసిన తర్వాత కూడా అందులో ఇచుకపోతాయి అన్నమాట. అవన్నీ ఏం పర్వాలేదు, అంటే విడిపోతాయి. ఇప్పుడు నేను ముద్దలు ముద్దలుగా వేస్తున్నాను కదా, అవి ఒక్కొక్కటిగా విడిపోతాయి అన్నమాట. కొద్దిసేపు అయిన తర్వాత వెంటనే కదిపోతూ ఒక టూ మినిట్స్ తర్వాత కదిపితే అవే విడిపోతాయి అన్నమాట. అతుక్కపోతాయి అని ఏం టెన్షన్ పడకండి, విడిపోతాయి. చూ చూడండి మీరు, కనిపిస్తుంది మీకు. నేను వీలైనన్ని ఎక్కువ వేయడానికి ట్రై చేసిన అనమాట. ఎట్లాగో ఒక వాయి four to five minutes time తీసుకుంటుంది అన్నప్పుడు ఎక్కువ వేస్తేనే బెటర్ కదండి. మీరు కూడా అట్లనే ట్రై చేయండి అనమాట. చూస్తున్నారు ఇక్కడ కొంచెం అవి ఒక టూ మినిట్స్ హీట్ అవ్వగానే మంచిగా వేగగానే అవి విడిపోయినాయి అన్నమాట. తర్వాత ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా వచ్చినాయి. మనము చూసుకోవాలన్నమాట. ఒక వాయి ఫస్ట్ ఒక వాయి మనము తీసిన తర్వాత అసలు ఇవి ఎట్లా తీయాలి, ఎట్లా గోలించాలి అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. కొంచెము బ్రౌన్ కలర్ వచ్చినా కానీ బాగానే ఉంటాయి. మనం కలర్ కోసం చూడాలనుకుంటే మాత్రం ఎల్లో ఉన్నప్పుడు తీయండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకుంటే ఇంకా క్రిస్పీ అవుతాయి అన్నమాట.
So tasty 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 చకోడీలు అయితే హోమ్ మేడ్ చకోడీలు ఇంట్లోనే రెడీ అయిపోయాయి అనమాట. టేస్ట్ మాత్రం ఇంత బాగా ఎన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకుని ఎంత టేస్టీ ఉన్నాయో. మా ఇంట్లో చకోడీ ఫ్యాన్స్ ఎక్కువ అనమాట. ఇంకా బయట ఎందుకు, ఇంట్లోనే శ్రేష్టకి స్నాక్స్ పెట్టచ్చు కదా అని చెప్పేసి నేను నేను చేస్తానన్నమాట. ఇంకా నేను చేస్తున్నప్పుడు అనిపించింది మీరు కూడా ఇట్లా పిల్లలకి చేసి పెడతారని చెప్పేసి చూపించాలనిపించింది, ఇంకా చూపించాను. ఇంకా మీరు కనుక వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు గైస్. ప్లీజ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఛానల్లో ఉన్న మంచి మంచి వీడియోస్ ఏనైతే వెళ్ళి చూసేయండి. Thank you for watching.